అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నా. ఇది వచ్చేసి చికెన్ ఫ్రై కోసం అండి. ఎప్పుడు నేను చికెన్ గ్రేవీతోనే చేస్తున్నా. సో ఈసారి చికెన్ ఫ్రై చేద్దామని అయితే డిసైడ్ అయిపోయాను. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వచ్చేసి 3 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఫ్రైకి అయితే ఎక్కువ ఆయిలే పడుతుంది. ఇన్ కేస్ మీరు తక్కువగా కావాలన్నా వేసుకోవచ్చు, కానీ చికెన్ అనేది మ్యాగ్నేట్ అయ్యేసరికి టైం పడుతుంది కదండి. సో దానికోసమే ఆయిల్ కొంచెం యాడ్ చేసుకోవడం వల్ల ప్రాబ్లం అయితే ఏముండదు. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఆనియన్ వేసుకున్నాక మూత పెట్టుకోండి. 1 మినిట్ ఉంచుకుంటే ఇలా రెడ్డిష్ అయితే వస్తుంది. ఈలోపు చికెన్ కూడా వాష్ చేసుకోండి. సాల్ట్ నెక్స్ట్ పసుపు యాడ్ చేసుకొని క్లీన్ చేసుకోవడం వల్ల మనకి చికెన్ అయినా కానీ ఏదైనా మటన్ అయినా కూడా నీసు వాసన అనేది రాకుండా ఉంటుందండి ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల. నెక్స్ట్ దాని ఉన్న బ్లడ్ కూడా స్మెల్ అయితే ఉండదండి. సో దానికోసమే నెక్స్ట్ మనం చికెన్ వేసుకున్నాక ఇలా సాల్ట్ వేసుకొని మనము ఈ ఆనియన్ దాంట్లో వేసుకోవడం వల్ల ఆయిల్ అనేది దానికి కూడా చికెన్కి పడుతుందండి. చూస్తున్నారు కదా, మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతున్నప్పుడు మూత తీసి ఉప్పు దానికి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకొని మళ్ళీ పసుపు, కారము, నెక్స్ట్ మన దగ్గర ఉన్న ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం ఒక సైడ్న మిక్సీ పట్టుకొని తీసుకోండి. ఆనియన్, టమాటా, అల్లం, వెల్లుల్లి మిక్సీ పట్టి తీసుకుని మిశ్రమాన్ని కూడా ఇందులో వేసి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అంతా కూర అంతా కలుపుకొని మూత పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు మనకి చికెన్ అనేది చాలా రెడీ అయితే అయిపోద్ది. మనకి నెక్స్ట్ ఎప్పుడైతే మనం మూత పెడుతున్నామో అప్పుడే అయిపోద్దండి. కానీ మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి ఫ్రెండ్స్. Thank you.